పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం పార్లమెంట్ కూటమి అభ్యర్థి మార్పుపై మరోసారి చర్చ జరుగుతోంది. నర్సాపురం ఎంపీ ఉండి అసెంబ్లీపై మూడు పార్టీల నేతలు ఫోకస్ పెట్టారు. ఒకవైపు కూటమి తరపున నర్సాపురం ఎంపీగా పోటీ చేసేందుకు బీజేపీ అభ్యర్థి శ్రీనివాస్ వర్మ సిద్ధమయ్యారు. అంతేకాకుండా తాము నర్సాపురం ఎంపీ సీటు మారే అవకాశం లేదంటూ ఇప్పటికే బీజేపీ రాష్ట్ర ఎన్నికల కో కన్వీనర్ సిద్ధార్థ్ నాథ్ సింగ్ తేల్చేశారు. అయితే తాజా పరిణామాలతో నర్సాపురం ఎంపీ సీటు మార్చాల్సి వస్తే టీడీపీకి కేటాయిస్తారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అదే జరిగితే శ్రీనివాస వర్మకు బీజేపీ తరపున ఉండి అసెంబ్లీ సీటు కేటాయించే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పటికే ఉండి అసెంబ్లీలో టీడీపీ శ్రేణులు ఆందోళనకు దిగుతున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజుకే టికెట్ ఇవ్వాలంటూ స్థానిక నేతలు పట్టుబడుతున్నారు. నర్సాపురం ఎంపీ సీటుకు సంబంధించి పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు.
నర్సాపురం పార్లమెంట్లో మార్పులు చేర్పులు పైన కూటమి అధినేతలు, కూటమి పార్టీలో ఉన్నటువంటి అధినేతలు ఇంకా చర్చలు జరుపుతూనే ఉన్నారు. ఒక పక్క ఉండి అసెంబ్లీ నియోజకవర్గంలో ఆ సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు సీటు మార్చే ఆలోచనలో పార్టీ అధిష్టానం ఉంది. దీనిపైన ఇప్పటికే రెండు రోజుల్లో క్లారిటీ ఇస్తామనేటటువంటి విషయాన్ని టీడీపీ అధినేత చంద్రబాబు స్పష్టం చేశారు. మరోపక్క నర్సాపురం పార్లమెంటు తరపున కూటమి అభ్యర్థిగా శ్రీనివాస వర్మ బీజేపీ తరపున బరిలో దిగిపోతున్నారు. అవసరమైతే ఆయన సీటు కూడా మారేటటువంటి అవకాశాలు ఉన్నాయనేటటువంటి ఊహాగానాలు వినిపిస్తున్నాయి. నర్సాపురం ఎంపీగా ఆ బరిలో దిగిపోతున్నటువంటి కూటమి అభ్యర్థి బీజేపీ తరపున శ్రీనివాస వర్మ ఆర్థికంగా ఆ బలమైన వ్యక్తి కాకపోవడంతో అక్కడ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులంతా కూడా ఆయన అభ్యర్థిత్వంపై కొంత ఆ ఆందోళన, అయోమయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అభ్యర్థిని మార్చితే బాగుంటుంది అనేటటువంటి ఒక అభిప్రాయాన్ని ఇప్పటికే పార్టీ అధినేతల దృష్టికి తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో ఆ సీట్ల మార్పులు చేర్పుల పైన నిన్న ఆ కూటమి పార్టీ అధినేతలు, ఆ రాష్ట్ర అధ్యక్షులు అందరూ కూడా మరోసారి చర్చించడం జరిగింది. ఈ విషయంలో కనుక ఒకవేళ నర్సాపురం ఎంపీ అభ్యర్థిని మార్చాల్సి వస్తే శ్రీనివాస వర్మకు ఉండి అసెంబ్లీ సీటు కేటాయించేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. అలాగే నర్సాపురం ఆ ఎంపీ సీటును టీడీపీకి కేటాయించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆ మార్పులు చేర్పులు మరొక రెండు రోజుల్లో వీటిపైన స్పష్టత వచ్చేటట్టుంది. అయితే ఉండి నియోజకవర్గంలో ఆ మార్పులు చేర్పులు జరిగితే కనుక, అభ్యర్థి మార్పు జరిగితే కనుక అక్కడ ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు సహించేది లేదంటూ తమ ఆగ్రహాన్ని ఇప్పటికే వ్యక్తం చేస్తున్నారు. గడిచిన ఐదారు రోజులుగా వారందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళనలు చేయడం, జిల్లా అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి ఇంటిని ముట్టడించడం, నిరాహార దీక్షలు చేపట్టడం వంటివి కొనసాగుతున్నాయి. ఇప్పటికే పార్టీ అధినేత ఉండి ఎమ్మెల్యే రామరాజును పిలిపించుకుని మాట్లాడడం జరిగింది. మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉంది, ఒకవేళ అవసరమైతే త్యాగాలకు చేయాల్సి ఉంటుంది అనేటటువంటి విషయాన్ని చేశారు. అయితే మార్పు ఉంటుంది అనేటటువంటి స్పష్టమైనటువంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. మరొక రెండు రోజులు గడువు అడిగారు. అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో నరసాపురం ఎంపీ సీటు కనుక మారినట్లయితే ఆ స్థానాన్ని ఈ ప్రస్తుతం ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి వర్మ ఉండి అసెంబ్లీ నుంచి పోటీ చేసే అవకాశం ఉన్నట్టుగా మనకి అర్థమవుతుంది. దీనికి పార్టీకి సంబంధించినటువంటి అటు బీజేపీ జనసేనలు ఒప్పుకుంటాయా లేదా అనేది ఇంకా తేలాల్సి ఉంది. దీనిపైన ఇంకా చర్చలు అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతం నరసాపురం ఆ పార్లమెంటు పరిధిలో కూటమి అభ్యర్థులు అటు ఉండి సీటు కానీ ఇటు నరసాపురం ఎంపీ సీటు కానీ మారుతుందా లేదా అనేది తేలడానికి మరొక రెండు రోజుల సమయం అయితే పట్టేటటువంటి అవకాశం ఉంది. వీడియో జర్నలిస్ట్ పరిశ్రమ మల్లికార్జున, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.